విష్ణుమూర్తి భక్తుడు ఎల్లప్పుడూ తన దైవము పాదపద్మాలను స్మరించుకోవడమనేది విశిష్టాద్వైత సంప్రదాయం అనే విషయాన్ని కవి ఈ పద్యంలో చక్కగా వివరిస్తున్నాడు.
Audio Jungle.
ఈరోజు దాశరథి శతకం ముప్పై రెండవ పద్యంతో మీ ముందుకు వస్తున్నాను. కులిశాంకుశధ్వజ శరాసన శంఖరథాంగ కల్పకోజ్వల జలజాత రేఖలను సాంకములై కనుపట్టుచున్న మీ కలిత పదాంబుజద్వయము గౌతమ పత్ని కొసంగినట్లు నా తలపున చేర్చి కావగదే దాశరథీ కరుణాపయోనిధి. నాగలి, వజ్రాయుధము, అంకుశము, జెండా, ధనుస్సు, శంఖము, చక్రము, కల్పవృక్షము, ప్రకాశించే పద్మము వంటి రూపాలతో ఉండే మీ పాదారవిందములు వాటి వలన గౌతమముని పత్ని అయిన అహల్యకిచ్చి ఆమె జడరూపాన్ని మార్చి కాపాడినావు కదా. ఆ విధంగా నా మనస్సులో నీ పాదపద్మాలను కూర్చి నన్ను రక్షింపువయ్యా దశరథరామా.